హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఇక ఈరోజైతే కాంచన ఓరి నాయనో మా అమ్మని ఇట్ట చేశారు అట్ట చేశారు అని అయితే గోల గోల చేస్తూ ఉంటుంది. అప్పుడైతే రోహిత్, హలో అత్తయ్య గారు ఏంటి ఓవర్ యాక్షన్ చేస్తున్నారు, కుటుంబంలో చేరి నాగుపాముల కుటుంబాన్ని కూల్చాలని చూసిన దాన్ని తన్ని తరిమేయకుండా మరణించి మర్యాద చేయమంటారా ఏంటి అని అడుగుతాడు. అప్పుడు లీలావతి అయితే కూల్గా ఉండు రోహిత్, అనన్య తప్పు చేసినా తను కాంచన్కి కూతురు లాంటిదే కదా, తనకి బాధ ఉంటుంది కదా అని అయితే చెప్తుంది. మరోవైపు శరణ్య అయితే దర్శన్కి క్షమాపణ చెప్తుంది. దానికి దర్శన్, దేనికి శరణ్య, నువ్వేం తప్పు చేశావని అని అయితే అడుగుతాడు. దాంతో శరణ్య, మిమ్మల్ని నోటికొచ్చినట్లు అనరాని మాటలు అన్నానండి, ఇంటికి రాగానే అందరి ముందు మిమ్మల్ని అవమానించేలాగా చాలా తప్పుగా వాగేశాను అని చెప్పి అయితే బాధపడుతుంది. దాంతో దర్శన్ అయితే, నా చెల్లి లహరి గురించే కదా శరణ్య నువ్వు ఇదంతా చేసింది, అయినా పర్లేదు, నువ్వేం అంత ఫీల్ అవ్వాల్సిన పని లేదు శరణ్య, ఇందులో సారీ చెప్పడానికి ఏముంది, లైట్ తీసుకో అని అయితే చెప్తాడు దర్శన్. వెంటనే శరణ్య అయితే, అంటే మీకు నా మీద కోపం లేదా అండి అని అయితే అడుగుతుంది. దాంతో దర్శన్, ముందు కొంచెం కోపం ఉండేది కానీ అది నేను అప్పుడే వదిలేశాను అని అయితే చెప్తాడు. అయినా శరణ్య అంత పెద్ద రచ్చ చేసి నీ లైఫ్ని నీ ఫ్యూచర్ని రిస్క్ చేసే బదులు ఇలా జరిగిందని ముందే చెప్తే పోయేది కదా అని అయితే చెప్తాడు దర్శన్. అప్పుడు శరణ్య అయితే, ఏమోనండి ఆ టైంలో నా జీవితం కన్నా నాకు లహరి జీవితమే ముఖ్యమనిపించింది, మనసులో మరో ఆలోచన కూడా రాలేదు, అందుకే నేను అత్తయ్య గారు బతిమలాడి వాదించినా కానీ నేను వినలేదు, బండరాయిలాగా ప్రవర్తించానండి, దేవతలాంటి అత్తయ్య గారిని ఏదో దెయ్యం పట్టినట్లు అరిచేశాను అని చెప్పి బాధపడుతుంది శరణ్య. దాంతో దర్శన్ అయితే, it's okay Saranya, ఏదైతేనేమి నువ్వు అనుకున్నట్లు లహరికి లైఫ్కి ఎలాంటి ప్రమాదం జరగలేదు కదా, సో అంతా మర్చిపో, ఇక ముందు ఇలాంటి సమస్యలు వస్తే ముందే నాకు చెప్పు అని అయితే చెప్తాడు. దాంతో శరణ్య అయితే అలాగేనండి, ఇక నుండి నేను మీకు ఏ ఇబ్బంది రానివ్వను అని అయితే చెప్తుంది. ఇక దర్శన్ శరణ్య మాటలు అయితే మొత్తం ఆనంద భైరవి వింటుంది, చాలా సంతోషపడుతుంది. ఇక శరణ్యతో అయితే ఆనంద భైరవి ఇలా అంటుంది, మీరిద్దరూ ఇలా ఉంటే నాకు చాలా సంతోషంగా ఉందమ్మా, నువ్వు ఇలాగే దర్శన్ మనసుకి దగ్గరగా ఉండాలి, దర్శన్కి నచ్చిన మనిషిగా ఇద్దరు కలిసి ఉండాలమ్మా అని అయితే శరణ్యతో అంటుంది. ఇప్పుడు దర్శన్కి నీ మీద మంచి అభిప్రాయం ఉంది, అది ప్రేమగా మారి మీ ఇద్దరూ కలకాలం కలిసి సంతోషంగా ఉండాలి అని అంటుంది శరణ్యతో. శరణ్య అయితే అలాగే అత్తయ్య గారు అని చెప్తుంది. ఇక ఆనంద భైరవి అయితే, అమ్మ శరణ్య, దర్శన్కి సాంబార్ అంటే చాలా ఇష్టం, అది చెయ్యి అని చెప్తుంది. ఇక మరోవైపు అనన్యకి ట్రీట్మెంట్ పూర్తి చేసిన డాక్టర్ అయితే బయటికి వచ్చి అనన్య మతిస్థిమితం కోల్పోయిందని, తలకి బలంగా దెబ్బ తగిలటం వల్ల మెదడులో ఉన్న అతి సున్నితమైన నరాల మీద ప్రభావం పడి ఇలా జరిగిందని, ఇక నుంచి తన ప్రవర్తన ముందులా ఉండదు అని చెప్తారు. ఆమెతో జాగ్రత్తగా ఉండండి మీరంతా అని అయితే చెప్తుంది డాక్టర్.
దాంతో రోహిత్, లీలావతి వాళ్ళైతే అనన్యని చూద్దామని లోపలికి వెళ్తారు. కానీ అక్కడైతే అనన్య పిచ్చిగా మాట్లాడుతుంది. ఎవరిని గుర్తుపట్టకుండా లీలావతిని చూసైతే హాయ్ అండి, మీరు సహజ నటి జయసుధా ఆంటీ కదా అని ఏదేదో సంబంధం లేకుండా అయితే మాట్లాడుతుంది. అనన్యకి నిజంగా పిచ్చి పట్టిందా లేదా నటిస్తుందా అనేది మాత్రం నెక్స్ట్ వీడియోలో తెలుస్తుంది. ఇక అంతలో సిస్టర్ వచ్చి ఇంజెక్షన్ చేయాలంటే అనన్య అయితే ఇంజెక్షన్ తీసుకొని కాంచనకి చేయడానికి వెంటబడుతుంది. ఇక ఆనంద అయితే లీలావతికి ఫోన్ చేసి అనన్య గురించి అడుగుతుంది. అక్క, అనన్యకి ఎలా ఉంది, అంతా ఓకేనా, ప్రాణానికి ఏం ప్రమాదం లేదు కదా అని అయితే అడుగుతుంది. అప్పుడు లీలావతి అయితే అనన్య మతిస్థిమితం కోల్పోయిందని, మమ్మల్ని కూడా గుర్తుపట్టకుండా పిచ్చిగా ప్రవర్తిస్తుంది ఆనంద అని అయితే చెప్తుంది. అప్పుడు ఆనంద భైరవి, శరణ్య అయితే వెంటనే హాస్పిటల్కి వచ్చి అనన్యని చూడటానికి లోపలికి వెళ్తారు. కానీ అనన్య ఏమో కాంచనని బెడ్కి కట్టేసి పెడుతుంది. కాంచనకి పిచ్చి పట్టిందని, పరిస్థితి క్రిటికల్గా ఉందని, నేను డాక్టర్ని అని ఇష్టం వచ్చినట్లు చేసి అందరికీ చుక్కలు చూపిస్తుంది అనన్య. ఇంకా అప్పుడైతే డాక్టర్ వచ్చి మేము ఏం చేయలేమండి, ఈ పేషెంట్ని ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటల్లో జాయిన్ చేయాలి అని చెప్తుంది. ఈ రేంజ్లో పిచ్చి త ఉన్న పిచ్చి తగ్గాలి అంటే ఖచ్చితంగా అక్కడికే తీసుకెళ్ళండి అని అయితే చెప్తుంది డాక్టర్. ఇంకప్పుడు శరణ్య అయితే ఆనంద భైరవితో, అత్తయ్య గారు, మనం అనన్య చేసిన తప్పుల్ని క్షమించలేం, కానీ తను ఇప్పుడు మతి స్థిమితం లేని మనిషి, మనం ఇలా పిచ్చి ఆసుపత్రిలో జాయిన్ చేయటం అలా వదిలేసేయటం న్యాయం కాదు అని అయితే చెప్తుంది. దాంతో ఆనంద భైరవి అయితే సరేనమ్మా అని చెప్తూ ఇంకా లీలావతితో, అక్క తనకి నయం అయ్యే వరకు మనం మన ఇంట్లోనే ఉండనిద్దాం, బాగుపడ్డాక తన విషయం ఏంటనేది చూద్దాం అని అయితే చెప్తుంది. ఇక రోహిత్తో అనన్యని కారులో ఎక్కించమని చెప్తుంది ఆనంద భైరవి. అందరూ అనన్యని తీసుకొని అయితే ఇంటికి వస్తారు. రాగానే అనన్య అయితే ఇల్లు చూసి, వావ్ చాలా బాగుంది ఇల్లు, ఈ ఇల్లు నాదేనా అని అయితే అంటుంది. అప్పుడు రోహిత్ అయితే దీనికి బుర్ర పోయినా బుద్ధి మారలేదు అని అయితే అంటాడు. అందరూ ఇంటి లోపలికి వెళ్తారు. ఇక కాంచన అయితే ఏంటి వదిన అట్లాగే వెళ్ళిపోతున్నారు, హాస్పిటల్ నుంచి వస్తున్న అమ్మికి కనీసం దిష్టి అయినా తీసేది లేదా ఏంటి అని చెప్పి డోర్ బయట నిలబడుతుంది. మామూలుగా మీ చిన్న కోడలికి అయితే అయిన దానికి కాని దానికి ప్రతిదానికి దిష్టి తీస్తారు కదా, మరి ఈ కోడలికి ఏమైంది అని అడుగుతుంది కాంచన అయితే. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చింది కదా, అయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ చేయండి. Thank you for watching. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.